మహిళల భద్రత లక్ష్యంగా షీటీమ్ పనిచేస్తుందన్నారు ఏఎస్ఐ ప్రమేళ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేటలో ఉపాధి హామీ కూలీ మహిళల వద్దకు వచ్చిన ప్రమేళ షీటీం ఆధ్వర్యంలో మహిళల భద్రత సైబర్ క్రైమ్ ఆన్లైన్ మోసాలు తదితర అంశాలపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మహిళల రక్షణ కోసం టీమ్స్ ఏర్పాటు చేశారన్నారు మహిళలు విద్యార్థులు ఏవిటిజం కురైతే షీ టీమ్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫోర్ టూ ఫైవ్ కాల్ చేయాలని కాల్ వచ్చిన వెంటనే స్పందిస్తామని చెప్పారు ప్రతి మహిళా విద్యార్థులు ప్రతినిధి తత్వాన్ని అలవర్చుకోవాలని సూచించారు సోషల్ మీడియా ద్వారా అమ్మాయిలను ఇబ్బందులు కురిచేస్తే టీమ్ తమ దృష్టికి తీసుకురావాలన్నారు మా వర్క్ ఏంటంటే స్కూళ్ళల్లో కాలేజీలలో హాస్టల్స్ దగ్గర పబ్లిక్ ప్లేస్లో స్టాండ్లలో పార్కులలో ఇవి అన్నిట్లలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వేసవి సెలవులలో స్కూల్ కాలేజీలు బంద్ ఉంటాయి కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం పనిచేసే వాళ్ళ దగ్గరికి ఈ అడవికి ఇక్కడికి వచ్చినాము ఇక్కడ ఉన్న ఈ మన లింగాన్నపేట గ్రామంలో ఉన్న ఈ మహిళల కొరకు అమ్మాయిల కొరకు వీళ్ళ కొరకు ఇక్కడికి వచ్చినాము ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాము ఏంటంటే ఎవరైనా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో షీటిమ్ అనేది ఒకటి ఉన్నది దానికి ఒక నెంబర్ ఉంటుంది ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫోర్ టూ ఫైవ్ అనేది మన షీటీమ్ రాజన్న సిరిసిల మొత్తానికి ఒకటే నెంబర్ ఉంటుంది ది ఈ నెంబర్కి ఎవరైనా అమ్మాయిలను అంటే ఆ ఫిజికల్ గా వెంటబడి వేధిస్తున్నా వంటిష్టం వంటి నేను ప్రేమిస్తున్నా నేను పెళ్లి చేసుకుంటాను వేధిస్తున్నా లేదంటే ఫోన్ కాల్స్ ద్వారా కాల్ చేసి హరాస్మెంట్ చేస్తున్నా లేదంటే సోషల్ మీడియా ఫేస్బుక్ ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్ ద్వారా ఏదైనా ఫేక్ ఐడి క్రియేట్ చేయడం కానీ మన ఐడి యాక్ చేయడం కానీ లేకుంటే బ్యాడ్ మెసేజెస్ బ్యాడ్ ఫొటోస్ మార్పింగ్ చేయడం కానీ పంపించడం హరాస్మెంట్ చేయడం బ్లాక్ మెయిల్ చేయడం ఇలాంటివి ఏమైనా మహిళలను కానీ అమ్మాయిలను కానీ వేధిస్తుందంటే మా స్వీటింగ్ నెంబర్కి ఫోన్ చేస్తే